రేపు వరకు గుడ్డ కన్నా.
సరే, అది ఏక్ సౌ ఇది.
అక్కడ ఒకటి. అది కుండలో పెట్టాను చూడు.
ఒకసారి ఫోన్ ఓపెన్ చేయరా?
ఎవరు?
మీరే.
నా ఫోన్ చేయాలి.
పైనుంచి ఫోన్. నాని గుబ్బల, హాయ్ హాయ్ బ్రో. బతికడే ఉంటాడు లైవ్. నూనె ఎంత కొద్ది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
రబ్బా చూడు. చూడు, తీయకుండా ఎలా అవుతుంది.
నువ్వు అట్లా నాశనం చేసావు.
నువ్వు చేసిన పని కదా.
నాకు నేనేం చేసిందా?
నూనె ఎత్తే ఇంకా ముందు.
ఏదో వంద వీడు రాదని చెప్తున్నాను.
అయ్యో.
చేసిందా?
కావాలా?
ఎంత చేసావా? లోతైనా ఏదైనా సరే.
దిగులు తినవా?
ఎరా బెత్త, ఏంటి ఎక్కడున్నా?
తిను. దిగులు తినవా పొద్దు పొద్దున్నే?
ఇంటర్నేషనల్ షెఫ్ అనమాట ఈయన.
అవును.
మధ్యాహ్నం కర్రీలోకి తోటకూర ఫ్రై, పొద్దున్న టిఫిన్లోకి పెసరట్టు ఉప్మా. ఉప్మా లేదు, పెసరట్టు ఒకటే. ఇద్దరు చూస్తున్నారు మరి.
ఎవరెవరా?
ఒకడు ఏం బెత్తి చూస్తున్నాడు.
నీ గుబ్బలా.
మా బామ్మర్ది కొత్త ఫోన్ వస్తుంది కదా, అందులో వీడియోలు తీద్దాం.
సార్, ప్లేట్ తెచ్చుకుంటారా? ఏం చేద్దాం? మీ ప్లేట్ తెచ్చుకుంటారా?
జీరనే కదా, జీరనే కదా.
ఇది ధనియానా?
అక్షరాలతో రాశాడు ఇక్కడ ధనియా అని.
పైన చూడలేదురా.
పైన చూడండి నువ్వు.
ఏదో చెప్పరా సాయి జనాలకి.
మనకేం రాదు చెప్తే.
ఏదో చెప్పే.
మనమేం బాగాలేదు, మనకేం రాదు.
అవి చెప్ప కనీసం.
అమ్మాయిలు ఎవరైనా ఉంటే చెప్తాను.
అవి వస్తారు, లైన్లో వస్తారు కూడా.
ఎవరైనా అమ్మాయి అంటే పెళ్లి సంబంధం చూడండి అయ్యా, పెళ్లి చేసుకుంటాను.
ఎవరెవరు ఉన్నారు చెప్పండి, చెప్తాను. తెలీదా ఎవరెవరు ఉన్నారని?
తెలిస్తే మరి చూపించట్లేదు ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు. ఎవరెవరు వచ్చారు లైన్లో.
దోశలు చెఫ్ మోహన్ జీ ఇక్కడ సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాడు.
పెద్ద సంబంధం లేకపోతే
పెళ్లి సంబంధాలు ఏమైనా ఉంటే చెప్పండి మా వాడికి. ఏ ఇది వీడికి చూడండి ఒకసారి, మొత్తం పైనుంచి కింద చూపిస్తాను. పెళ్లి సంబంధాలు ఏమైనా ఉంటే చూపించు. కొద్దిగా ఇక్కడ బొక్కడింది ఏమనుకోకండి, అయినా పర్లేదు చూడండి.
ఖచ్చితంగా ఇస్తారు, ఎందుకంటే వంట చేసుకోవాలని ఖచ్చితంగా ఇస్తారు.
వంటలు అయితే బాగా చేస్తాడు. ఉల్లిపాయలు అయితే తెగ అమ్మాయి అయితే కష్టపడ అవసరం వద్దు, మోహనే చేసేస్తాడు. సరిగ్గా చూడండి కొద్దిగా.
ఇంకా ఉంది.
సరిపోతుంది మూత అనేది.
ఈ కూర కూడా ఈయనే వండాడు, చూసుకోండి మరి.
మూత నేను
ఎవరన్నా అమ్మాయి అంటే ఇచ్చేయండి, మంచి జీతం వస్తుంది ఇక్కడ.
ఉప్పు చూసి వచ్చినా
చూసాను ఎందులో చూసాను.
చట్నీలో
కొంచెం వాటర్, ఈ వాటర్ పోయిన తర్వాత, ఈ వాటర్ పోయిన తర్వాత
ఓకే సార్. ఒక్కోసారి మాత్రం దోశలు ఇలా చేసేస్తాడు. మేము
అది ఏంటి అలా అయిపోయింది
ఎలా ఉంది చెప్పు, నువ్వు చేసిన పనికి.
మొత్తం? ఏరా ఏంట్రీరా?
ఇదిగో దోశ ఇలా అయిపోతుంది అన్నమాట దోశ ఒక్కోసారి.
నూనె వేసేసాడు ముందా గట్టి తిరగలేదు.
రెండు దోశలు వేసాను సార్. రెండు దోశలు వేసిన తర్వాత మోహన్ నేను వేసుకుంటాను అన్నాడు. నేను వేసి చూడండి సార్ ఎంత బాగున్నాయి
నేను సార్కి ఆఫీస్కి వెళ్ళాలి, ప్రయోగం చేసి ఖాళీ లేదు.
చూడండి, నేర్చుకోండి దోశ ఎలా చేయాలి.
ఇంకెందుకు నువ్వే చెప్పాలని చెప్పినట్టు
అని ఎడిట్ చేసి నీ ఫోటో పెడితే ఏం చేస్తాడు?
యూట్యూబ్లో లైవ్ పెట్టేసారు వీళ్ళు. యూట్యూబ్లో లైవ్ పెట్టేసారు.
దోశ పిండి
ముగ్గురు చూస్తున్నారు. హాయ్ పెట్టట్లేదు, కానీ మెసేజ్ చేయట్లేదు.
ఎవరు నాని
పిండి కూడా ఆడతారు.
ఇంకో బాటిల్ పై పెట్టుకెళ్ళవా?
బాగున్నాయి సార్ టేస్ట్.
ఇది ఎందుకు అయిపోయింది ఇలాగా? నూనె వేసి వేయడం వల్ల.
నూనె వేసేసాడు ముందు.
నూనె వేసిన
నూనె వేయకూడదు అట్లకి.
వేయకూడదు
ఏ
ఇక ఆ వంక కూడా దొరికింది.
అట్టేసాడు.
ఇంటికాడ నూనె వేసేస్తారు కదరా.
సరేరా, నీ ఫోన్ డబ్బులు నువ్వు ఇచ్చేస్తాను, నూనె వేసి అట్టు పలసగా వేయరా.
ఇప్పుడు ఎట్లా వేసినా వస్తుంది. ఫస్ట్ మాత్రం అంతే, నూనె అస్సలు లేదు ఫస్ట్.
ఇప్పుడు నూనె వేసినా తిరగదు సార్ గట్టి. ఏమవుద్దంటే ఆయిల్ మీద పిండి జారిపోతుంది సార్ గట్టిని పట్టుకుని.
ఇది
దెబ్బరొట్టు అయితే బాగానే వచ్చేస్తుందండి.
ఎంతమంది చూస్తున్నారు? ముగ్గురా? ఇద్దరు లైకులు కొట్టారు.
చెప్పు, ఏదో చెప్పు, స్టోరీ చెప్పాలి సాయిగడిది.
ఏం చెప్ప
చెప్పు. ఇది
ఇందాక నువ్వు సరిగ్గా అనలేదు. ఇలా రా ఒకసారి, ఇలా నుంచి. ఏ సంబంధాలు రా, మంచి మంచి సంబంధాలు వస్తాయి. ముగ్గురు చూస్తున్నారు.
తెగ పచ్చి కొట్టుకుంటున్నాను.
ఈరోజు కొంచెం
ఇవాళ సాయంత్రం ఏమంటుకోవచ్చు సార్, సీన్ బిర్యానీలు తెస్తాడండి, కొత్త ఫోన్ కొంటున్నాను కదా.
బిర్యానీ కూడా చేస్తే అయిపోతుంది. అవసరం బిర్యానీ చేయాలి రోజు.
నిన్న మటన్ వస్తుందని ముందు తెలుసుంటే చేసుకున్నాం కదా.
అదే మటన్ బిర్యానీ.
ఆహా,
చికెన్ బిర్యానీ ఇక్కడ చికెన్ అసలు ఈ లోపల ఎక్కడ కనిపించట్లేదు సార్.
నాటుకోడే తింటే నాటుకోడి బిర్యానీ.
చికెన్ లేదు, చికెన్
గోల్ చికెన్ ఉందా?
ఒకరు చూస్తున్నారు ఎవరు.
కొంచెం పర్లేదు, 10 నిమిషాలు కంప్లీట్గా
ఫ్రిడ్జ్, మా ఫ్రిడ్జ్ ఇది చూడండి, మా కంపెనీ ఇచ్చింది మా కోసం. ఏంటి సార్? ఇదిగోండి ఫ్రిడ్జ్, కంపెనీ ఇచ్చిన ఫ్రిడ్జ్. అదేమో డైనింగ్ టేబుల్. మేమైతే ఫస్ట్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్. బయట అయితే ఎలా ఉంటుంది. ఇది డైనింగ్ టేబుల్. మా రూమ్స్ అయితే పైన. ఇవన్నీ వెహికల్స్ అన్నమాట. ఇవన్నీ లారీలు, మొత్తం 300 లారీలు లాగా ఉంటాయి మొత్తం.
ఇది కంపెనీ ప్రొవైడ్ చేసింది వాషింగ్ మిషన్ ఇక్కడ స్టాఫ్కి.
మన ఆఫీస్లో చూసారా?
చూపించాను సార్. ఇది కింద మొత్తం డీజిల్, ఇంజనీర్స్ మొత్తం కింద మొత్తం. కింద కూడా రిసిప్ట్లు, ఎన్ఓసీలు ఇవి తీసుకుని ఆఫీసులు ఉన్నాయి కింద ఇటువైపు. కింద అయితే కిచెన్, ఇక్కడ మాకు వండుతారు. మేము మట్టికి కర్రీస్ ఒకటి మట్టి మేము వండుకుంటాం. ఇక్కడ కింద ఉంటాయి అన్నమాట ఇవన్నీ, ఏమేం కావాలి అనేది ఉంటాయి. ఆలుగడ్డలు, ఉల్లిపాయలు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చాయ్ ఇందులో తాగుతారు. మనం దీపావళికి ఒత్తులు వేసుకుంటాం నూనె వేసుకుని, ఇందులో చాయ్ వేసుకుంటారు. వెంటనే పడేస్తారు కూడా, పగల కొట్టేస్తారు వెంటనే మొత్తం. ఇగోండి కంపెనీలో డైలీ చాయ్ వస్తుంది, ఫోన్ చేస్తే చాలు వచ్చేసి పట్టుకొస్తారు. ఇదనమాట. కింద అయితే అటు చెఫ్ ఉంటాడు కింద ఉండేసి మనకు పై కట్టుకొస్తాడు. మాకైతే డైలీ రోటీలు, సాయంత్రం రోటీలు ఉంటాయి, మధ్యాహ్నం సాయంత్రం రోటీలు ఉంటాయి, మధ్యాహ్నం అయితే రైసు. మంగళవారం మటన్ ఒకటి పెడతారు, మటన్ కానీ చికెన్ కానీ. శనివారం కూడా మటన్ కానీ చికెన్ కానీ ఉంటుంది. మా అన్న కూడా అప్పుడప్పుడు తగులుతూ ఉంటుంది. ఇది కంపెనీ మొత్తం వెహికల్స్ అన్నమాట ఇవన్నీ. ఒక 300 లారీల దాకా ఉంటాయి మొత్తం. ఈ కనిపించే మట్టికి డ్రైవర్ లేక ఇప్పుడు ప్రజెంట్ ఉండి పని అనమాట. ఇక్కడ డ్రైవర్స్లో హాలిడేస్ సెలవులు పెట్టుకుని ఇంటికి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఉంటుంది. ఇప్పుడు పైన చూపిస్తాను మా రూమ్ కట్టన. ఇది ఫస్ట్ ఫ్లోరు. మా ఆఫీస్ కూడా చూపిస్తాను చూడండి. బాగానే లాగుతుంది. ఇది ఆఫీస్, మా ఆఫీసు. ఇది ఒక ఆఫీసు. ఇది లాక్ చేసి ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదు.
ఆ రెండు రూములు ఆఫీసులు కనిపించి రెండు రూములు ఆఫీసులు. ఈ ఆపరేటర్స్ ఉంటారు. ఇది మా కిచెన్, ఇది మేనేజర్ రూము, అది మా ఎండి సార్ రూము. వచ్చినప్పుడు ఇందులో ఉంటారు. మాకైతే పైన ఇచ్చారు రూమ్స్. అది రూమ్ అనుకోకుండా అది వాష్రూమ్. ఇది మా రూము, ఇది మా రూము. ఇది మన ఇంజనీర్స్ ఉంటారు ఇక్కడ, ఇంజనీర్స్ రూమ్ ఇది. బయట మేము ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడ ఈ కుర్చీల్లో కూర్చొని అక్కడ దొలుతూ ఉంటాం. ఇక్కడ ఉంటాం. ఇక్కడ నుంచి అయితే వ్యూ ఉంటుంది. అవి కనిపించి అన్నీ మామిడి చెట్లే, కనిపించి అన్నీ మామిడి చెట్లే. ఇవన్నీ లారీలు అనమాట మొత్తం. ఇక్కడ ఉంటే చూపిస్తాను చూడండి. లారీలు మొత్తం రోడ్డు వర్క్ సంబంధించినవి అన్నీ ఉంటాయి ఇక్కడ మా కంపెనీలో. హైజాక్స్లు, రోలర్స్, తోరేసి మిషన్లు ఇవన్నీ. అలా ఇంకా అటు లారీలు ఉంటాయి, మళ్ళీ అటు కూడా ఉంటాయి, కనపడవు అవి. ఇదైతే సెకండ్ ఫ్లోర్. ఇక్కడ ఉంటాం అనమాట. అటు వ్యూ చాలా బాగుంటుంది, కానీ మరి మీకు కనబడుతుందో లేదో కానీ ఇక్కడ నుంచి ఇటు వ్యూ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. కానీ నాకు ఈ ఫోన్లో కనబడుతుందో లేదో తెలియదు కానీ మీకు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈత చెట్లు, తాడి చెట్లు చాలా ఎక్కువ, మామిడి చెట్లు కూడా ఎక్కువే. కాకపోతే ఇక్కడ గాలి అనేది బాగా ఎక్కువ వేస్తూ ఉండే, దానివల్ల మామిడికాయలు ఇవన్నీ కొద్ది తక్కువ పండుతాయి. కానీ పండిన మట్టుకు మంచి బాగా పండుతాయి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే వీటికి కూడా పురుగు మందులు ఇలాంటివి ఏమీ కూడా వాడరు. మనకంటే పురుగు మందులని అయ్యని ఇవన్నీ మొత్తం వాడేస్తారు. ఇక్కడ మొత్తం చాలా మట్టికి న్యాచురల్గానే వస్తాయి అన్నీ. ఇవి చూడండి, అవన్నీ మామిడి చెట్లు, అదంతా మామిడి తోట. ఎవరిదే కాదు, ఇది గవర్నమెంట్దే. ఇవన్నీ గవర్నమెంట్ పొలాలే. ఇవి అమ్ముతాకు ఉండదు, కొనుక్కోవడానికి ఉండదు. కావాలంటే వెళ్ళి చూసుకుని తీసుకుని ఇల్లు కట్టుకోవడం చేసుకోవడం అంతే. గవర్నమెంట్ వచ్చి ఖాళీ చేసామన్నప్పుడు ఖాళీ చేసేయాలి. ఇవన్నీ తాడి చెట్లు, తాడి చెట్లు ఇవన్నీ ఉంటాయి ఇలాగా ఇల్లులు. ఇక్కడ అన్ని ఇల్లులన్నీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి.
ఇక్కడ ప్రతి ఇల్లు కూడా డూప్లెక్స్ టైప్లో ఉంటుంది. లోన్ నుంచి మ్యాక్సిమం డూప్లెక్స్ టైప్ ఉంటుంది ఇల్లు అన్నీ. మనకలా బయట నుంచి మెట్లు స్టెప్స్ అనేది ఉండదు. చూడండి, ఏదైనా బిల్డింగ్ కట్టారంటే అది డూప్లెక్స్ టైప్లో పైనుంచే ఉంటుంది డైరెక్ట్. ఇవి అయితే మా రూమ్స్. కింద కూడా చూపిస్తాను ఒకసారి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. కింద వ్యూ అయితే ఇది. మేము సిటీకి వెళ్ళాలంటే ఆ కనిపించే రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు అంటే అటు వెళ్తే సిటీ ఉంటుంది. ఇల్లు అన్నీ డూప్లెక్స్ టైపే. మీకు అటువైపు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది మా రూము. ఇది మా రూమ్. ఇవి అయితే మన వాళ్ళు ఇంజనీర్స్ ఉంటారు, తెలుగు వాళ్ళు ఉంటారు ఇంజనీర్స్. ఇది టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటున్నారు, ఇద్దరు ఉంటున్నారు. ఇల్లులు అనమాట అన్నీ బాగుంటాయి. ఇక్కడ సంతాలీస్ అని ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళు అనమాట. వాళ్ళు ఇప్పుడు కూడా డెవలప్మెంట్, మనంత ఎడ్యుకేషన్ అలా ఉండదు, ఇప్పుడు కూడా డెవలప్మెంట్ అవుతున్నారు వాళ్ళు. కొద్దిగా వాళ్ళు కొద్దిగా సంపాదించుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇల్లులు అనమాట ఇవి మీకు చూపించింది. ఈ కనిపించే ఇల్లులు అయితే మ్యాక్సిమం ముస్లిమ్స్వి, ఇవన్నీ ముస్లిమ్స్వి. అవి మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ అక్కడైతే పెంకుటిల్లులు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కొద్దిగా బంగ్లాదేశ్ నుంచి ఒక 50-60 ఏళ్ళ క్రితం వచ్చేసిన వాళ్ళు అనమాట. వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు కొద్దిగా మరి అంతే అలా ఉంటారన్నమాట. ఇదే మొత్తం మా ఆఫీసు రూమ్. ఇలా అయితే వంటలు వండేస్తున్నారు మరి. ముగ్గురు నలుగురు అలా చూస్తున్నారు.
షేర్ చేయమని చెప్పండి.
ఈ పిండి నేనే రుబ్బాను, అందుకే ఇంత బాగుంది.
ఎంతసేపు అయింది ప్రైవేట్?
18 నిమిషాలు. ముగ్గురు చూస్తారు, మా చెల్లి ఒకటి ఉన్నట్టుంది ఇందులో.
ఉల్లిపాయలు ఇలా కోసుకోవాలి. ఇంతేనా కోసుకోవడం ఉల్లిపాయలు?
ఏమో పెద్దోడు నువ్వు ఎలా చెప్తావు?
పిల్లల్ని ఉండే మా వాడికి ఏమన్నా పిల్లలు ఉంటే సీరియస్గా చెప్తున్నాను. చూడండి కొద్దిగా అందంగానే ఉంటాడు,
సీరియస్గా చెప్తున్నావు, సీరియస్గా చెప్తున్నావు, సీరియస్గా. వంటగాడు ఆటగాడు.
వంట అయితే వండుతాడు. ఆటగాడైతే కాదులే.
నీ అంటే ఆటగాడు కాదు కదా బాబు.
పిల్లనైతే చూడండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇక మనకి వాటర్ తాగాలంటే బోర్ వాటర్, మనకులాగా ఇంకా కుళాయి వస్తుంది, వెళ్ళి వాటర్ మనం బబుల్స్లో వెళ్ళి తెచ్చుకుంటాం, అలాంటిది అయితే ఉండదు.
ఇంగ్లీష్ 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 వాడుతున్నాడు రా బాబు. ఇంగ్లీష్ ఇంగ్లీష్
బోర్ వాటర్ ఫిల్టర్ చేసుకుని వాడుకోవడమే.
ఇంగ్లీష్
ఫిల్టర్ లేకుండా వాడితే కిడ్నీ ప్రాబ్లమ్స్ అయితే కన్ఫర్మ్. ఇక్కడ
ఎవరు చెప్పాడు నీకు?
సార్ చెప్పారు, ఇక్కడ ఉన్నది గూగుల్లో సెర్చ్ చేయి తెలుస్తుంది. కొద్దిగా లోకజ్ఞానం తెలుసుకోరా.
నువ్వు చెప్పు లోకజ్ఞానం గురించి. లోకజ్ఞానం కూడా సిగ్గుపడితే నువ్వు లోకజ్ఞానం గురించి మాట్లాడితే.
ఈయన మా బావ యూట్యూబర్, కానీ ఈయనే ఛానల్ చూడండి దోశలేస్తున్నాడు. మా చెల్లి హాయ్ అనట్టుంది ఇందాక. ఓకే ఓకే. ఇవే మాకు ఇచ్చిన ఫెసిలిటీస్. ఇక కూర్చోవడానికి కూర్చోవడం అలాగే. ఇంకో విషయం, మొన్న రంజాన్కి చీరలు పంచిపెట్టారనమాట. వాటిల్లో మిగిలిపోయినాయి. ఈ నిరుడు మిగిలిపోయిన బాక్స్ ఇది. ఈ బాక్స్ అంతా మొత్తం చీరలే. మొన్నటిదాకా అయితే మీకు స్విచ్ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ స్విచ్ బోర్డు హైట్లో మొత్తం చీరలు ఉండేది. అక్కడ దాకుండి నేను ఇక్కడ కూర్చునే దాన్ని కూడా చీరలే మొత్తం అవన్నీ పంచిపెట్టేశారు అనమాట. మొత్తం పంచి పెడుతూ ఉంటారు అలా చీరలు రంజాన్కి.
చిన్న ఏరియా పర్లేదు.
ఇవన్నీ చీరలే. ఇప్పుడు అయిపోయినాయి ఇవన్నీ, మరి పంచిపెట్టలేదు, మరి ఏంటో తెలీదు.
మడతేదండి మాడిపోతే వెళ్ళిపోతే
బయటిది జామ చెట్టు, ములం చెట్టు.
మీ అంటే చూపించి మీరు ఎవరు లైవ్ వస్తున్నారా?
ఇంకా పిండి ఉడకలేదు, ఇప్పుడు అని అంతే.
ఇంకా అది చేద్దామా? ఏం చేయాలి అర్థం చేయాలి.
బాయ్ చెప్పే కాదు.
ఓకే బాయ్ చెప్పు, నువ్వు చెప్పు.
Bye guys, subscribe, like, share, don't forget.